ఇక్కడైతే దేవుడు అడుగు అడుగుతున్నాడు అనమాట, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? ఇప్పుడు దేవుడు ఆయనని ఏం అడుగుతున్నాడు? వీళ్ళందరికంటే చాలామంది శిష్యులు ఉన్నారనమాట. అక్కడ శిష్యులు ఉన్నప్పుడు వాళ్ళందరినీ వాళ్ళందరినీ చూసి వాళ్ళు కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, కానీ వీళ్ళకంటే వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? దేవుడు క్వశ్చన్ అడుగుతున్నాడంటే సమాధానము దానికి దేవునికి తెలుసా లేదా? దేవునికి తెలుసు కదా. ఇప్పుడు మనకు కూడా దేవుడు ఏదైనా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు మన సమాధానం మన హృదయంలో ఎట్లా ఆలోచన ఉందో, ఎట్లా తలంపు ఉందో అది అంతా ఎవరికి తెలుసు? దేవుని తెలుసు కదా. ఇప్పుడు దేవుడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడో లేదో అనేది యేసయ్యకి తెలుసా తెలియదా? ఇప్పుడు యోహాను గారు, పేతురు గారు యేసయ్యని ప్రేమిస్తున్నది దేవునికి తెలుసా లేదా? కానీ ఎందుకు అడుగుతున్నాడు దేవుడు మరి పర్టికులర్గా నువ్వు వీళ్ళందరికంటే నన్ను ఎక్కువగా? మనల్ని కూడా దేవుడు అడుగుతాడు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో మన మనసులో ఉన్నా కూడా బయటికి రప్పించేలాగా దేవుడు మనల్ని అడుగుతాడు. మనల్ని అడిగినప్పుడు మన సమాధానం ఎట్లుందంటే ఎట్లుంటుంది? చాలామందిది మన నేను ప్రేమిస్తున్నా అని అంటాం కదా. అయితే దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు కొన్ని లక్షణాలు ఉండాలన్నమాట. ఏం లక్షణాలు అంటే చూద్దాం. చూడండి, పదహైదో వచనం, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా అని అడుగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పును. దేవునికి అన్నీ తెలుసా లేదా? అన్నీ తెలుసు కదా. మనం బైబిల్లో ఏముంటుందంటే మన మాట నోటికి రాకముందే ఎవరికి తెలుసంట? మనం ఇంకా ఏం మాట్లాడుతున్నామో ఏం మాట్లాడబోతున్నామో అనేది కూడా ఎవరికి తెలుసు? దేవుని తెలుసు. మనం ఇంకా ఆలోచనలో మనం ఏం తలస్తున్నామో అనేది కూడా ఎవరు తెలుసు? ప్రతి ఒక్కటి. మరి అది బైబిల్లో ఎక్కడైనా ఉందంటే కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిది అధ్యాయం నాలుగు వచనం, యెహోవా నా యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. దేవుని మహిమ కలుగుగాక. ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడు? యెహోవా నా మాట నా నాలుక నుంచి రాకముందే ఎవరికి తెలుసంట? మనుషులకి మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం మాట్లాడుతుంటే ఇప్పుడు మీకు మీకు అందరికీ తెలుస్తుంది కదా. కానీ మన నోట్లో నుంచి మాట రాకముందు రాకముందు ఎవరికి తెలుసు? అది ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. మరి అన్నీ తెలుసు కదా దేవుడికి, అన్నీ తెలుసు, అన్నీ ఎరిగిన దేవుడు కదా. అన్నీ ఎరిగిన దేవుడు అయినా కూడా ఇక్కడ పేతురు గారిని ఏమని అడుగుతున్నాడు దేవుడు? నీవు నన్ను నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నాడు కదా. ఇప్పుడు దానికి సమాధానం ఏం చెప్తున్నాడు ఆయన? మనం ఏం చెప్తాం? మనం మనల్ని ఏమైనా దేవుడు మన దగ్గరకు వచ్చి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటే మనం ఏం చెప్తాం? అవును ప్రభా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తాం కదా. అయితే ఇక్కడ పేతురు కూడా పేతురు గారు ఈ మాట అంటున్నారు. అంటే ఏమంటున్నారు?
నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదువు. అన్నీ తెలుసు కదా యేసయ్య, నీకు అన్నీ తెలుసు కదా, నీకేం చెప్పనవసరం లేదు అనేసి పేతురు గారు ఎవరితో మాట్లాడుతున్నాడు? ఎవరితో? యేసు ప్రభుల వారితో మాట్లాడుతున్నారు కదా. అప్పుడు యేసయ్య ఎప్పుడైతే యేసయ్యని ప్రేమిస్తున్నామో, ప్రేమిస్తున్నప్పుడు దేవుడు ఏదైనా చెప్తున్నప్పుడు ఖచ్చితంగా దానికి విధేయత చూపించే లక్షణం ఉంటుంది కదా. ఒకవేళ దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పి కూడా విధేయత చూపించకపోతే అది మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లా? దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు కాదు. దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తున్నామో ప్రతి విషయానికి, ప్రతి ఆలోచనకి, ప్రతి తలంపుకి, దేవుడిచ్చే ప్రతి ప్రేరణ ప్రేరేపణకి మనం ఏం చేస్తాము? లోపడతాం. లోపడుతున్నామంటే దేవునికి మనం ఏం చేస్తున్నట్ల? విధేయత విధేయత చూపిస్తున్నట్లా లేదా? విధేయత చూపిస్తున్నట్లు. ఇక్కడ బైబిల్లో సారేపతి విధవరాలని ఒక విధవరాలు ఉందన్నమాట. వాళ్ళ వాళ్ళ ఇంట్లో అసలుకి కరువు వచ్చింది, తినడానికి తిండి ఏం లేదనమాట. లేనప్పుడు ఏమవుతుందంటే ఆమె ఇంకా కొంచెం పిండి కొంచెం నూనె ఉండి అదొక్కటి చేసుకొని చనిపోవాలని కట్టెలు తీసుకొని, మరి ఆ రోజుల్లో గ్యాస్ స్టవ్లు అవన్నీ లేవు కదా, ఇట్లా కట్టెలు తీసుకొని చిన్న పిండి ఉంటే దాంతో రొట్టె చేసుకొని ఇద్దరు తల్లి కుమారుడు చేసుకొని చనిపోదామని వచ్చినారు. చనిపోదామని వచ్చినప్పుడు ఒక సేవకుడు కనిపిస్తాడు ఇక్కడ. ఎవరికి? సారేపతు విధవరాలి కనిపించినప్పుడు సేవకుడు వచ్చి విధ అడుగుతాడనమాట, అమ్మ నీ దగ్గర ఏమైనా ఉంటే కొంచెం నీళ్ళు ఇస్తావా అని అడుగుతాడు. ఫస్ట్ నీళ్ళు అంటే ఎవరైనా ఇస్తారా లేదా? అడిగితే ఇస్తారు కదా. మరి భోజనం విషయంలో ఏమి వాళ్ళు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టు అంటే పెడతారా? అయితే ఆమె చూడండి ఎంత విధేయత చూపించిందో. విధేయతకి ప్రతిఫలం ఆమెకి మూడు సంవత్సరాలు ఎప్పుడైతే కరువు ఎన్ని సంవత్సరాలు ఉందో అన్ని సంవత్సరాల వరకు దేవునికి విధేయత చూపించడం వల్ల, సేవకుడికి విధేయత చూపించడం వల్ల, అంటే సేవకుడికి ఏం విధేయత చూపించింది ఆమె? ఏం చూపించింది అంటే, అమ్మ నీళ్ళు తేన్నప్పుడు ఆమె తేవడానికి వెళ్తున్నప్పుడు సేవకుడు ఈ మాట అంటాడనమాట, మీ ఇంట్లో కొంచెం నాకు రొట్టె ఉంటే పట్టుకరా అని అంట అని చెప్తారనమాట. దైవ సేవకుడు అన్నప్పుడు ఆమె ఏం చేస్తుంది? అయ్యా మా దగ్గర అయితే ఏం లేదు, కొంచెం పిండి ఉంది అని అని చెప్తుంది అనమాట. చెప్పిన తర్వాత కూడా ఆ చెప్పిన మాట కూడా ఆమె విధేయత చూపించి ఆ సేవకు సేవకుడికి ఎప్పుడైతే చేతిలో పెడతా పెడతాదో అప్పుడు రెట్టింపు అయిపోతుంది అనమాట. దేవుని మహిమ కలుగును గాక. అంటే ఇప్పుడు ఆమె విధేయత చూపించడం వల్ల ఆమెకి ఏమైంది? మూడున్నర సంవత్సరాలు కరువు ఉంటే ఆ మూడున్నర సంవత్సరాలు దేవుడు ఏం చేసినాడు? పిండి కొంచెమే ఉంది కానీ ఆ పిండి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కొనుక్కో కొనుక్కొని రావట్లే, ఆ నూనె ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు కదా. ఎప్పుడైతే విధేయత చూపిస్తామో దేవుడు ఏం చేస్తాడు? దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాడు కదా. ఇప్పుడు కూడా దేవునికి విధేయత చూపించినప్పుడు మనకి ఏం లక్షణం ఉంటుందంటే దేవుని మాటకి మనం ఏం చేస్తాము? విధేయత చూపిస్తాం కదా. దేవుని సేవకులకి విధేయత చూపిస్తాం. ఇప్పుడు పేతురు గారికి దేవుడు ఏమని ఏమని చెప్తున్నాడు? నా గొర్రెలను మేపమని చెప్తున్నాడు. గొర్రెలు అంటే ఏంటివి? మామూలుగా నిజ జీవితంలో గొర్రెల ఆ గొర్రెలని ఆ గొర్రెలను అయితే మేపొచ్చు కదా. గొర్రెలు బాగా మేపొచ్చా, మనుషులను బాగా మేపొచ్చా చెప్పండి?
గొర్రెలు ఎట్లుంటాయి అంటే మనం ఎక్కడ ఒకే శబ్దం దానికి అలవాటయ్యి దానికి ఒక శబ్దం ఉంటుంది కదా, హా అన్నప్పుడు అనే అనేలోపు అది మన వెంట వచ్చేస్తుంది కదా. దాన్ని నడిపించడం అంటే చాలా ఈజీ కదా. ఊకే తల వంచుకొని ఏం చేస్తాయి అవి? యజమాని వైపు యజమాని వైపు వస్తాయా లేదా? వంకటింకలు ఏం వెల్ వెళ్ళవు, ఒకటే వైపు వస్తాయి కదా. కానీ ఇక్కడ ఏ గొర్రెల గురించి యేసుప్రభుల వారు మాట్లాడుతున్నారు పేతురు గారు అంటే, నా గొర్రెలు మేపమంటే గొర్రెలమంటే మనమే, ఎవరము? అందుకే బైబిల్లో యేసయ్య ఏమంటాడంటే గొర్రెలు నా స్వరము వినును. అంటే దేవుడు మనల్ని గొర్రెలతో ఎందుకు పోలుస్తున్నాడంటే సాదృశ్యంగా పోలుస్తున్నారు కదా. మనం ఏదో గొర్రెలు నిజమైన గొర్రెలు అనేది కాదు. ఇప్పుడు అట్లా గొర్రెలు, మానవులైన గొర్రెలు ఏం చేయాలంట? ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? నా గొర్రెలను మేపుమని అతనితో చెప్పెను. దేవుని మహిమ కలుగుగాక. దే గొర్రెలను మనుషులను మేపాలంటే చాలా చాలా కష్టం కదా. ఒక వ్యక్తిని దేవుని మార్గంలో తీసుకొని రావాలంటే చాలా కష్టం, దేవునిలో నిలబెట్టాలంటే చాలా కష్టం, దేవుని వాళ్ళ దగ్గరకు రావాలంటే చాలా కష్టం కదా. ఏ విషయానికైనా పాపానికి తొందరగా దగ్గరగా ఆకర్షితులు అవుతారు. కానీ దేవుని సేవకులకి దేవుడు ఇచ్చిన బాధ్యతను గొర్రెలైనా చాలామందిని మేపాలంటే నిజమైన గొర్రెలను అయితే ఊకే తల ఉంచుకొని వచ్చేస్తాయి. కానీ మామూలుగా మన గొర్రెలు ఉండం కదా. మన మన గురించి బైబిల్ ఎట్లా రాయబడిందంటే మన హృదయం రాతి హృదయం అనమాట. ఎట్లాంటి హృదయం? చాలా గట్టిగా ఉంటుంది కదా. దేవునిలోనికి రావాలన్నా, దేవుని మాటలు వినాలన్నా, దేవుని సంఘానికి రావాలన్నా, దేవునిలో బలంగా నిలబడాలన్నా కూడా చాలా కొన్ని సంవత్సరాలు పడుతుంది. అది ఒక రోజుల్లో రెండు రోజుల్లో అయిపోయేది కాదు. చాలా సంవత్సరాలు వాక్యం వినుకుంటూ ప్రార్థన చేస్తూ వాళ్ళు దేవునిలో బలపడిన తర్వాత కొన్ని రోజు రోజుకి మనలో ఉన్న బలహీనతలు, మనలో ఉన్న పాపాలు, దోషాలు దేవుడు ఏం చేస్తాడు? ఒక్కొక్కటిగా తొలగించుకుంటా. ఇప్పుడు ఏమనాలా? ఇప్పుడు పేతురు గారు ఏమనాలా? అయ్యా నిజమైన గొర్రెలను అయితే మేము చెప్తాను, కానీ మనుషులు మాత్రం నేను చూడండి. ఇప్పుడు ఒక కుటుంబంలో కాకుండా బయట వేరే ప్రపంచంలో ఒక ఐదు మందిని ఒకటే తాటి మీదకి తీసుకురావాలంటే కష్టమా ఈజీనా? చాలా. అందరి హృదయాలు వేరే రకంగా ఉంటాయి, అందరి ఆలోచనలు వేరే రకంగా ఉంటాయి, అందరి తలంపులు వేరే రకంగా ఉంటాయి. ఒక్కొక్కరు ఒకలా, ఒకరు మంచిగా ఉంటే ఒకరు సనుక్కుంటూ ఉంటే ఒకరు కొనుక్కుంటూ ఉంటే చాలామంది ఉంటారు కదా. అయితే దేవుడు బాధ్యతను ఎవరికి అప్పగించినాడు? ఎవరికి? పేతురు. మళ్ళీ అట్లా చేసినాడు ఆయన అంటే చేసినాడు ఆయన. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మ గలవారే ఉండిరి. దేవుని మహిమ కలుగుగాక. ఇప్పుడు దీని సందర్భంలో ముందర ఏముందంటే పేతురు గారు నిలబడినాడు. నిలబడి ఉంటే ఎంతమంది మారినారు? మూడు వేల మంది మారినారని ఇక్కడ అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఉంటుంది. ఏముంటుంది చూడండి. వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేల ఐదు వేలు ఆయను. దేవుని మహిమ కలుగుగాక. అంటే ఇప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లా లేదా ఆయన?
పేతురు గారు దేవుని ప్రేమించినాడా లేదా? ఏమంటాడు? ప్రభా నిన్ను నేను ప్రేమిస్తున్నాను లేదో అనేది నీకే తెలుసు అన్నాడు కదా. తర్వాత దేవుణ్ణి ఎంతగా ప్రేమించినా అంటే ఒక్క వ్యక్తి నిలబడినాడు కదా. ఆ రోజుల్లో మైకులు లేవు, ఇట్లా సౌండ్ సిస్టమ్ లేదు, మరి అంత గట్టిగా వాయిస్ రేజ్ చేసి ఎట్లా చెప్పినాడో. ఎంతమంది మారినారు? ఎంతమంది కదా? మూడు వేల ఫస్ట్ మూడు వేలు, తర్వాత ఐదు వేలు, అట్లా సంఖ్య సంఘంలో విస్తరించబడింది కదా. మనం కూడా దేవుని కోసం ప్రేమిస్తే సంఘంలో వచ్చిన తర్వాత ఎట్లా ఉంటాం? చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వింటాం కదా. ఎవరు చెప్తున్నా కూడా, ఎవరు మాట్లాడుతున్నా కూడా శ్రద్ధగా ఏం మాట్లాడుతున్నాడు దేవుడు, నాకు ఏం అవసరమో, దేవు నాకు ఈ వారం అంతట్లో దేవుడు ఏ మాటలతో నన్ను ఆదరించబడి బడేలా మాట్లాడుతున్నాడని శ్రద్ధగా ఏం చేస్తాము? వింటాం కదా. ఇప్పుడు మాట్లాడి ఇట్లా వాక్యం చెప్పిన తర్వాత ఇప్పుడు వాళ్ళందరినీ ఒకటే పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే తాటి మీదకి తీసుకొచ్చినట్టు చూడండి. ముప్పై రెండు వచనం, విశ్వసించిన వారందరూ ఏక హృదయంను ఏక ఆత్మ గలవారే యుండుడి యుండిరి, ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియో తనదని అనుకొనలేదు. ఇప్పుడు పేతురు గారు ఏం చేసినారు? అంతమందిని ఏం చేసినాడు ఆయన? ఒకటే ఆత్మ కలిగేలా కదా. ఇప్పుడు ఒకటే ఆత్మ కానీ ఏక హృదయము ఏకాత్మ ఎప్పుడు వస్తుంది మనకి? ఎప్పుడైతే దేవునిలో మనం వాక్యాన్ని సమృద్ధిగా నింపుకుంటామో ఏమవుతుంది? అందరూ ఒకటేలా భావన వస్తుంది కదా. ఎప్పుడైతే వాక్యం మనము లోపల సమృద్ధిగా నింపుకో నింపుకోలేకపోతే ఏమనిపిస్తుంది? వాళ్ళు వేరే, మనం వేరే, పాస్టర్ వాళ్ళు వేరే, ఈ సంఘంలో ఉండే ఒక్కొక్క విశ్వాసం ఉంటారు కదా, అందరిని సపరేట్ సపరేట్గా చూస్తారు. అట్లా చూడరు కదా. ఎప్పుడు ఎప్పుడు చూడరు? వాక్యం మనలో సమృద్ధిగా ఉన్నప్పుడు అందరిని ఒకటేలాగా. ఇక్కడ పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు అందరికీ ఏక హృదయం వచ్చిందంట. ఎట్లాంటి హృదయం వచ్చింది? ఏక హృదయము ఏక ఆత్మ కదా. సంఘాల్లో ఏక హృదయం ఏకాత్మ ఈ రోజుల్లో చాలా ఉండట్లేదు కదా. కానీ మనము దేవుని నమ్ముకున్న బిడ్డలము, దేవుడికి ఇష్టమైనది ఏంటంటే సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంతో మనోహరం కదా. ఐక్యత అనేది దేవుడికి ఇష్టకరమైన పని. ఐక్యత మనం ఎప్పుడైతే సంఘాల్లో కానీ కుటుంబంలో కానీ చెడగొట్టుకుంటామో దానికి అంతటి కారణాన్ని ఎవరు చూసి నవ్వుతారు? అపవాది కదా. అపవాది చూసి మనలో ఎప్పుడైతే ఐక్యత లేదనుకోండి, అపవాదికి మనం బాగా ఏమంటారు చోటు ఇచ్చినట్లు. కాబట్టి మనం ఐక్యతగా ఉండి, ఐక్యత ఒకవేళ కుటుంబాల్లో లేకపోయినా కూడా, వ్యక్తుల మధ్య లేకపోయినా కూడా ప్రార్థన చేసుకొని వాళ్ళతో ఏం చేయాలా? ఐక్యత కలిగి ఉండే బిడ్డలుగా ఉండాలా. ఇప్పుడు ఎట్లయితే పేతురు గారు దేవుణ్ణి ప్రేమి ప్రేమించినప్పుడు అనేక మందిని దేవుని వైపు నిలిపినారో, అట్లనే మనం కూడా దేవుని ప్రేమిస్తున్నాం. మనం కూడా ఏం చేయాలా? దేవుని పట్ల నమ్మకంగా, దేవుని పట్ల నమ్మకంగా కలిగి నమ్మకంగా జీవిస్తూ మనము అనేక మందిని దేవుని వైపు తిప్పుతూ మనం దేవునిలో ఉంటూ దేవునికి ఇష్టకర ఇష్టకరంగా దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా మనం అందరం ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసు.